Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అనామిక అయితే తన వాదనను గట్టిగా వినిపిస్తూ ఉంటుంది. కళ్యాణ్కి విడాకులు ఇవ్వను, కానీ కళ్యాణ్ నా చెప్పు చేతల్లో ఉండాలి. అప్పు లాంటి వాళ్ళు జైల్లో కొంతకాలమైన శిక్ష అనుభవించాలి, అప్పుడే నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది కదా. ఈ లోపల కళ్యాణ్ తరపున లాయర్ వచ్చేసేసి అప్పుకి ఉన్ను కళ్యాణ్కి మధ్యన ఏదో సంబంధం ఉంది, హోటల్లో దొరికారని ఒకటికి 100 సార్లు అనటం కాదు my lord, ఒకసారి ఈ వీడియో చూడండి అని అనామికానే మొత్తానికి కూడా దగ్గరుండి లాక్ వేయించి మీడియా వాళ్ళు వచ్చే ముందు లాక్ తీపించి ఇక తాను రంగంలోకి దిగుతుంది కదా. ఈ వీడియోనంతటినీ కూడా లాయర్ గారు చూసి పాయింట్స్ అన్నీ నోట్అవుట్ చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక కావ్యకి దగ్గర అతిపెద్ద సాక్ష్యం ఉంది అని చెప్పేసి కావ్యను కూడా బోనులోకి ప్రవేశపెడతారు. అప్పుడు కావ్య అనుకుంటూ ఉంటుంది, your honour, ఏ ఆడపిల్లైనా తన జీవిత కాలమంతా కూడా భర్తతో కలిసిమెలిసి ఉండాలి అనుకుంటారు. నా మరిది తొందరపడి తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడేమోనని ఎట్టి పరిస్థితుల్లోనూ అనామిక లాంటి వాళ్ళను దూరం చేసుకోవద్దు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తాయి, తర్వాత అవే సద్దుమరిగిపోతాయని నేను కూడా ఇంతకాలం అనుకున్నాను. రాత్రి అనామికను కలిశాను. తన అంతరార్థం ఏంటో తెలిసిన తర్వాత నా మరిది జీవితంలో తను లేకపోవడమే మంచిది అనిపిస్తుంది. తన దగ్గరికి వెళ్ళి తనకు తెలియకోకుండానే వీడియో షూట్ చేశాను, ఆ వీడియో క్లిప్స్ ఇదిగోండి అని చెప్పేసి అనగానే దాన్ని అంతటినీ కూడా స్క్రీన్లో వేసి ఇక జడ్జి గారికి చూపిస్తారు. ఇక అనామిక, అవును, కళ్యాణ్ వెనకాతల ఉన్న ఆస్తి పాస్తులను చూసే పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నీకేంటంట, నీకు ఉన్ను నీ అక్కకి ఎలాగో ఆస్తి మీద లేదు, పరువు మర్యాద అని దుగ్గిరాల వారి ఇంటికి బతికేస్తున్నారు. కానీ నేను అలా కాదు, నేను ఆ ఇంట్లోకి అడుగు పెట్టిందే పక్కాగా ప్లాన్ ప్రకారం, పక్కాగా టార్గెట్ ప్రకారం. నా తల్లిదండ్రులకు కోట్ల కోట్ల ఆస్తి ఉంది. అప్పుడు 10 లక్షలు, అప్పుడు 20 లక్షలు దొంగతనం చేసి ఎంతకాలం తెలియకోకుండా నా వాళ్ళ అప్పులు తీరుస్తాను. కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి అంటారు. అందుకోసమే కళ్యాణ్తో ఏదో రకంగా గొడవ పెట్టుకున్నానే అనుకో, ఎలాగో దుగ్గిరాల కుటుంబం పరువు ప్రతిష్టలని చెప్పేసి విడాకులు ఇవ్వరు. ఆ తర్వాత కళ్యాణ్ నా కాళ్ళు పట్టుకుంటాడు. తర్వాత కళ్యాణ్ని నా వైపుకు తెచ్చుకుంటాను. ఆ ఇంటిని 3 ముక్కలు చేసి విడికాపురాన్ని ఇంటరికపు అల్లుడుగా తెచ్చుకొని కళ్యాణ్ పేరు మీద ఉన్న ఆస్తి అంతటిని కూడా నా పేరు మీద రాయించుకుంటాను. ఈ రకంగానే నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాను. ఏం చేస్తావు నువ్వు? ఏమీ చేయలేవు. రేపొద్దున్న మీరంతా కోర్టులో నా కాళ్ళు పట్టుకోవడానికి రెడీగా ఉండండి అని అనామిక చెప్పిన మొత్తానికి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో ఉన్న వాళ్ళు, కోర్టులో ఉన్న వాళ్ళు అందరూ కూడా. ఇది సార్, ఇది ఈ అనామిక యొక్క నిజస్వరూపం, ఇప్పుడైనా మీకు అర్థమైందా అని చెప్పేసి అనగానే ఎస్, నాకు పూర్తిగా అర్థమైంది. ఈ వీడియో చూసిన తర్వాత ఇక విడాకుల డెసిషన్ అనేది మీ ఇష్టం. కళ్యాణ్, ఇప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నావు అని అనగానే మీరే చెప్పారు కదా your honour, ఇలాంటి ఒక అమ్మాయితోటి, ఇలాంటి ఒక అమ్మాయి నా పక్కన పెళ్ళాంలా కాకుండా నా పక్కలో బల్లెమై కూర్చుంటుంది. ఒక విషయం చెప్పండి, ఈ కోర్టులో ఎంతోమంది పోలీస్ వ్యవస్థ ఉన్నారు, లాయర్ల వ్యవస్థ ఉన్నారు. ఇలాంటి భార్య మీ ఎవరికైనా ఉంటే మీరు ఇలానే ఊరుకుంటారా? ప్రతి క్షణం నన్ను పీడించుకుని తింటూనే ఉంటుంది. ఇటువంటి అమ్మాయిని జీవితాంతం భార్యగా ఉండాలి అని ఏ మగాడు ఏ భర్త కూడా కోరుకోడు. ఇప్పుడు అనామిక ఇంటి నుంచి వెళ్ళిపోయి 2 రోజులైంది. ఈ 2 రోజులు నేను ప్రశాంతంగా పడుకోగలిగాను, నా ఇష్టమైన కవిత్వాలను ప్రశాంతంగా రాసుకోగలిగాను. కాబట్టి ఇటువంటి భార్య నాకు అనవసరం, నాకైతే తిను భార్యగా ఉండటం ఇంత కూడా ఇష్టం లేదు అని చెప్పేసి కళ్యాణ్ మొహం మీదే చెప్పేస్తాడు. ఇక బేబీ, ఇదంతా ఏంటే, ఈ తలనొప్పులన్నీ ఏంటి చెప్పు అని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళు మొత్తానికి సైగ చేస్తూ ఉంటే మొత్తానికే మోసం వచ్చేస్తుందని చెప్పేసేసి ఇక అనామిక, కళ్యాణ్ ప్లీజ్ కళ్యాణ్, నువ్వు నాకు విడాకులు ఇచ్చేస్తాను అన్నా నేను మాత్రం తీసుకోవటానికి రెడీగా లేను. నేను నిన్ను దగ్గర నటించి ఉండొచ్చు, కానీ నా ప్రేమ నిజం. అయినా ఇవన్నీ నేను తెలుసో తెలియక చేసి ఉంటాను కళ్యాణ్. Your honour, నాకు విడాకులు వద్దు, నా తప్పు నేను తెలుసుకున్నాను, నేను నా అత్తారింటికి వెళ్ళిపోతాను, నా కాళ్ళు ఎవరూ పట్టుకోవాల్సిన అవసరం లేదు, నన్ను ఎవరూ క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు, తిరిగి కావాల్సి వస్తే నేనే కళ్యాణ్ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పేసేసి కోర్టులో అనామిక మళ్ళీ తన జీవితం రోడ్డున పడుతుందని, రూపాయి లేకోకుండా ఇక బిచ్చగత్తెలా తన జీవితం సాగించాలని చెప్పేసి తెలివితేటలతోటి Kalyan please Kalyan, Kalyan please Kalyan, విడాకులనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకో కళ్యాణ్ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య మీరే చెప్పండి అత్తయ్య, ఇప్పటి నుంచి అనామిక వేరు, ఇప్పుడు కొత్త అనామిక, మీ మాట ప్రకారం నడుచుకుంటాను, కళ్యాణ్కి ఏది నచ్చితే అదే చేస్తాను, దయచేసి నన్ను కోడల్ని కాదనద్దు అత్తయ్య అని చెప్పేసి ధాన్యలక్ష్మి కాళ్ళు పట్టుకుంటుంది. మరో పక్క బావగారు మీరైనా చెప్పండి, మీ మాటను మీ తమ్ముడు తప్పకుండా వింటాడు, కావ్య నీ మాటని తప్పకుండా వింటాడు కదా, నువ్వేనా చెప్పు కావ్య అని అనగానే ఆ టైం ఎప్పుడో దాటిపోయింది అనామిక. అలాంటి క్షమించే గుణం చిన్న చిన్న తప్పులు చేసి నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడే సమస్యను తీర్చుకోవాలి. ఇప్పుడు ఇంత దాకా తీసుకొని వచ్చావు, నువ్వు నా తమ్ముణ్ణి మీడియా ముందు నుంచోపెట్టావు, నా తమ్ముడికి కోడిగుడ్లు వేయించావు, నా తమ్ముడు మీద టమాటాలు వేయించావు, ఇంత పరువు నష్టాన్ని చేసి ఇప్పుడు క్షమించమంటే అంత విశాలమైన హృదయం నా దగ్గరైతే లేదు అని చెప్పేసి రాజ్ కూడా అంటూ ఉంటాడు. ఇక చివరాఖరికి అప్పు అప్పు నీ కాళ్ళు పట్టుకుంటాను అప్పు, ఇదే మీడియా ముందు నేను ఒప్పుకుంటున్నాను, నువ్వు చాలా మంచిదానివి, నువ్వు కడిగిన ముత్యం లాంటి దానివి, కళ్యాణ్కి నీకు మధ్య ఉన్నది నిజమైన విలువైన స్నేహబంధమే, నేను ఒప్పుకుంటాను, మీడియాకి చేతులిచ్చి జోడిచ్చి నమస్కరిస్తాను, నువ్వు ఏ తప్పు చేయలేదని. కళ్యాణ్ని నన్ను మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్ళేటట్టు నువ్వే చేయాలి అప్పు అని చెప్పేసేసి అంటూ ఉంటారు. ఇలా అంటూ ఉంటే అప్పుడు కళ్యాణ్, your honour, నాకైతే ఇష్టం లేదు, కానీ ఇప్పటిదాకా దుగ్గిరాల వారి ఇంట్లో ఈ వేడుపులు, కన్నీళ్ళు, ఈ విడాకులు అనే గొడవలే లేవు. నేను మోసపోయాను కాబట్టి నేను విడాకులు ఇవ్వటానికే సిద్ధమవుతున్నాను. కానీ తను విడాకులు ఇవ్వను అని అంటుంది. తను ఎప్పుడు విడాకులు ఇస్తుందో నాకైతే అనవసరం, నేనైతే విడాకులు ఇస్తాను. కానీ తను విడాకులు ఇవ్వట్లేదని చెప్పేసేసి తిరిగి అత్తారింటికి రావటం మాత్రం నేనైతే ఇష్టపడటం లేదు. తను తన పుట్టింట్లోనే ఉండి తీరాల్సిందే అని చెప్పేసి అనగానే అప్పుడు అనామిక తరపున లాయర్ అంటూ ఉంటారు, చూడండి మేడం, ఇప్పుడు మీ జీవితం ఎటుకీ కాకుండా పోతుంది. కొంతకాలం మీరు మీ పుట్టింట్లో ఉండండి, కళ్యాణ్ మనసు మార్చండి, మీరు నిజంగా ప్రేమిస్తున్నారని తెలుసుకోండి, అప్పటిదాకా మీరు కళ్యాణ్ ప్రేమ కోసం వేచి చూస్తూ ఉండండి అని చెప్పేసేసి your honour, ఇక ఏ భారత ప్రభుత్వమైనా భార్యాభర్తలు కలవాలని కోరుకుంటుంది. కళ్యాణ్ తరపు నుంచి విడాకులు ఇష్టమైన అనామిక నుంచి విడాకులు ఇష్టం లేదు. కాబట్టి ఈ జంటను కొంతకాలం విడివిడిగానే బతకమని చెప్పవలస్తున్నాం. ఒక 3 నెలల తర్వాత మళ్ళీ ఇద్దరిని అడిగి ఇద్దరికీ కూడా విడాకులు ఇష్టమైతే విడాకులు అనేవి మంజూరు చేద్దాం అని అనగానే ఇక జడ్జి గారు కూడా అలాగే అని తీర్పు ఇస్తారు. ఇక మీడియా మొత్తంకి కూడా కావ్య చిటికెను వేలు పిలిచి క్లాప్స్ కొట్టి పిలుస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు మీ మైకులు మోగబోయినాయా? మీ నోర్లోకి ప్లాస్టర్ ఏమైనా వేసేశారా? తప్పేంటో ఒప్పేంటో తెలుసుకోకోకుండా మీ నోటికొచ్చినట్టు మాట్లాడి పైపెచ్చు మా ఉద్యోగం అని అంటారా? ఇప్పుడు రాయండి, నా మరిది నా చెల్లెలు ఏ తప్పు చేయలేదు, అనామికన ఇదంతా కావాలని చేసింది అని చెప్పేసేసి ఇప్పుడు పెద్ద పెద్ద కొటేషన్స్తో వేసి బ్రేకింగ్ న్యూస్లో వేయండి. లేకపోతే మీ ఉద్యోగాలు సరిగ్గా చేయటం లేదని నేనే మీ ఉద్యోగాలను ఆఫీసులకు వచ్చి మరీ తీయించేస్తాను, గుర్తు పెట్టుకోండి అని అనగానే, లేదు మేడం లేదు, నిజ నిజాలు ఏంటో తెలిసినాయి కదా, ఇప్పుడు మేము తప్పకుండా మా జాబ్ మేము చేస్తాము అని చెప్పేసేసి అనామిక గురించి బ్రేకింగ్ న్యూస్ అయితే రాస్తూ ఉంటారు. ఇక తిరిగి అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. అప్పు వాళ్ళేమో అప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక వెంటనే అమ్మమ్మ గారు అరే కళ్యాణ్ అని చెప్పేసేసి ఇక అందరూ దగ్గరికి హక్ చేసుకుంటూ ఉంటారా. ఇలా అందరూ హక్ చేసుకుంటూ ఉండగా అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, అమ్మ కావ్య, నువ్వు ఈ ఇంటికి వచ్చిన అదృష్ట లక్ష్మీవమ్మ, మా అందరి పరువును నిలబెట్టావు. ఇక అనామిక నిజస్వరూపాన్ని వీడియో ద్వారా నిరూపించి అందరి నోర్లు మూయించావు. అనామిక లాంటి వాళ్లకు కరెక్ట్ అయిన సమాధానం చెప్పావు అని చెప్పేసి అనగానే అప్పుడు కళ్యాణ్, ఇక అనామిక అనే పేరు ఈ ఇంట్లో ఎత్తటానికి వీల్లేదు, దయచేసి ఇక నుంచి నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వండి అని చెప్పేసేసి కళ్యాణ్ అయితే రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక ధాన్యలక్ష్మి తన భర్త రూమ్లోకి వెళ్ళిపోతారు. ఎవరి రూమ్స్లో వాళ్ళు ఉంటారు కదా. ఇక కావ్య వచ్చేసేసి ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. రాజ్ అదే సమయంలో పైకొచ్చి తన తమ్ముడి విషయంలో కళావతి చేసిన గొప్ప సహాయాన్ని గుర్తు తెచ్చుకుంటూ అమాంతం కావ్యని ఎత్తేసుకుంటూ గాల్లో తిప్పేస్తూ I love you Kalavathi, I love you అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏవండి I love you చెప్తున్నారా, ఇది మీరేనా, ఇది నేనేమైనా కలగంటున్నానా అని అంటూ ఉంటే, కల కాదు కళావతి, నిజమే, నా మనసులో ఉన్న ప్రేమను ఎప్పటి నుంచో బయట పెట్టాలి అనుకున్నాను, ఇంతకాలమైన తర్వాత కుదిరింది. I love you, I love you so much. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అని అంటారు, అది అంటే ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ నిజంగానే నేను చేసుకుని పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా నీ అంత అర్థం చేసుకున్న భార్య వచ్చేది కాదేమో. దేవుడు మంచి వాళ్లకు అంతా మంచే చేస్తాడు, అందుకోసమే నీలాంటి భార్యను నాకు పంపించాడు. I love you Kalavathi, I love you. నీలాంటి భార్య ఈ జన్మకే కాదు, ఏడేడు జన్మలకి నువ్వే నా భార్యగా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అనగానే, అంతేలేండి, ఇక మీ తమ్ముణ్ణి ఏదో అనామిక బారి నుంచి కాపాడానని, ఇంట్లో ఏదో చిన్న చిన్న సమస్యల నుంచి మిమ్మల్ని విముక్తి చేశాను కాబట్టి I love you అంటున్నారు, లేకపోతే నన్ను ఈ ఇంట్లో ఎలా చూశారో నేను మర్చిపోలేనా ఏంటి అని చెప్పేసి అనగానే, లేదు కళావతి, కొంతమందికి మనసులో మాటలు చెప్పడానికి కొంచెం టైం పడుతుంది, నా మనసులో విషయాలు బయట పెట్టడానికి ఇదిగో ఇంత ఆలస్యమైంది. నిజం చెప్పాలంటే మొన్న మన అమ్మమ్మ ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసింది కదా, అప్పుడే నీతో బోలెడన్ని కబుర్లు చెప్దాము అనుకున్నాను, కాకపోతే కుదరలేదు అంతే అని చెప్పేసి అనగానే, సర్లేండి అని చెప్పేసేసి కావ్య తన భర్త అలా హగ్ చేసుకోవటంతో మురిసిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ అమ్మమ్మ గారు, ఒరేయ్ సుభాష్ ఇలా రా అని అంటూ ఉంటే, ఏంటమ్మా అని అంటూ ఉంటే, నువ్వేం చేస్తావో నాకు తెలీదురా, రేపు ఉదయానికి 2 ఫ్లైట్ టికెట్స్ అయితే బుక్ చేయి అని అనగానే, ఎవరికి అని అనగానే, నీకు మా నాన్నకిరా హనీమూన్కి అని అనగానే, అమ్మా ఈ వయసులో హనీమూన్కా అని అంటూ ఉంటే, మరి ఏంటండి అత్తయ్య గారు చెప్తున్నది మన కోడలికి కొడుక్కి ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలాగో అని అనగానే, అయ్యో ఈ మట్టి బుర్రకి తొందరగా తట్టలేదు, రేపు మార్నింగ్ కల్లా వాళ్ళిద్దరూ ఫ్లైట్ ఎక్కి హనీమూన్కి వెళ్ళేటట్టు నేను అన్ని ఏర్పాట్లు చేస్తానమ్మా అని అనగానే, సరే అయితే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అపర్ణాదేవి కావ్య లగేజ్ అంతా ప్యాక్ చేస్తూ ఉంటుంది. కావ్య ఏమో వంటగదిలో అందరికీ కాఫీలు అవి ఇవి ప్రిపేర్ చేస్తూ ఉంటే, ఇక లగేజ్ అంతా సర్దుతూ ఉంటే అపర్ణ దగ్గరికి వచ్చి, అత్తయ్య ఏంటిది సడన్గా ఇలా లగేజ్ ప్యాక్ చేస్తున్నారు, మావయ్య గారు మీరు ఎక్కడికైనా బయటకు వెళ్తున్నారా అని అనగానే, అవునవును మీ మావయ్య గారు నేను హనీమూన్కి వెళ్తున్నాం అని అనగానే, పోనీలేండి అత్తయ్య మంచి నిర్ణయమే తీసుకున్నారు అని అనగానే, నువ్వు మాత్రం అందరికీ కాఫీలు పెట్టుకుంటూ బ్రేక్ఫాస్ట్లు చేసుకుంటూ ఇలా ఇంటికి దాసోహం అయిపోతావా అని అనగానే, అత్తయ్య అది అని అంటూ ఉంటే, హనీమూన్కి వెళ్తున్నది నేను కాదు, ఈ లగేజు నాది అంతకన్నా కాదు, ఈ లగేజు నీది రాజ్ది అని అనగానే, ఏంటి ఆయింది నాదా అని చెప్పేసి కావ్య షాక్ అయిపోతుంది. ఈ వంటగదిలో ఉన్న పనులు ఇక్కడికిక్కడ నువ్వు ఆపేస్తే పైకి వెళ్ళి రాజుని లేపి వాడు నువ్వు ఫ్రెష్ అయ్యి వస్తే ఇక మీరిద్దరూ హనీమూన్కి బయలుదేరుతారు అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి కావ్య నవ్వుతూ ఉంటుంది. చూడు, అర్జెంటుగా అత్తయ్య పిలుస్తున్నారు, త్వరగా ఫ్రెష్ అయ్యి రమ్మన్నారు అని చెప్పు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వాడికి హనీమూన్ టికెట్స్ ఇవ్వాలి అని అనగానే అలాగే అత్తయ్య గారు అని చెప్పేసి కావ్య ఏవండి ఏవండి త్వరగా రెడీ అవ్వండి అని చెప్పేసేసి రెడీ అవ్వమని చెప్పేసి అంటుంది. కావ్యరాజు రాగానే అమ్మమ్మ గారు ఎప్పుడూ కావ్య ఈ ఇంటి సమస్యల గురించి ఆలోచిస్తూ సతమతమైపోయింది. తన జీవితం గురించి తన స్వార్థం గురించి ఏ రోజు ఆలోచించలేదు. అందుకని ఈరోజు మీ ఇద్దరి గురించి మీరు ఆలోచించుకోండి, కొంచెమైనా స్వార్థం అనేది ఉండాలి మనిషికి అని చెప్పేసేసి హనీమూన్ టికెట్లను చేతిలో పెట్టి హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేసి రండి అని అనగానే thank you నానమ్మ, thank you, ఈ ఇంట్లో నన్ను అర్థం చేసుకున్నది నువ్వు ఒక్కదానివేనే అని చెప్పేసేసి రాజు వాళ్ళ నానమ్మను దగ్గరికి తీసుకుంటాడు. ఈ రకంగా కావ్యరాజ్ ఇద్దరు కూడా టికెట్స్ పట్టుకొని ఇంట్లో వాళ్ళందరికీ బాయ్ చెప్పేసేసి ఇద్దరు హనీమూన్కి అయితే వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇక వీళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్ళిపోతారా. కళ్యాణ్ వచ్చేసేసి హ్యాపీగా కొటేషన్స్ కవిత్వాలు రాసుకుంటూ ఉంటాడు. ఈ రకంగా వీళ్ళు కవిత్వాలు రాసుకుంటూ ఉంటుంటే రుద్రాని అంటూ ఉంటుంది, ఇక ఏంట్రా నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని అనగానే నెక్స్ట్ ప్లాన్ ఏంటి అన్నది పక్కన పెట్టు మమ్మీ. అమ్మో అమ్మో అమ్మో, ఆ అనామిక మామూలుది కాదు మమ్మీ. తన అప్పులు తీర్చుకోవటానికి రాజు దగ్గర 2 కోట్ల రూపాయలు తీసుకుందంట. మనం అప్పుడప్పుడు ఒక 10 లక్షలు ఇమ్మంటేనే ఎందుకు అంత డబ్బు అని అడుగుతారు. అటువంటిది 2 కోట్ల అప్పుని రెండే రెండు సెకండ్లలో తీర్చేశారంటే మామూలు విషయం కాదు కదా మమ్మీ అని అంటూ ఉంటే, పిచ్చోడా, నువ్వు 2 కోట్ల గురించి ఆలోచిస్తున్నావు, నేను కోట్లు కోట్లు ఎలా కూడబెట్టుకోవాలన్న గురించి ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే ఎలా మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. రాజ్ వచ్చేసి హనీమూన్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఈ కళ్యాణ్ కవిత్వాలు రాసుకుంటూ నాలుగు గోడల మధ్యకి సపరేట్ అయి నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళిపోయాడు. ఇంకా ఉన్నది మా అన్నయ్యలు అంతంత మాత్రంగా బిజినెస్లు చూసుకుంటూ ఉంటారు. మా అన్నయ్యలు చూసుకొనిది మరో ఏరియాలో బిజినెస్లు ఉంటాయి కదా. రాజు వచ్చేసరికల్లా నువ్వు ఏదో ఒక రకంగా మన అకౌంట్లో కోట్లు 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 డిపాజిట్ అయ్యేటట్టు నువ్వే చెయ్యాలిరా. ఇప్పుడైతేనే ఎవరు పట్టించుకోరు, ఎవరికీ తెలీదు. కొంతకాలం అయితే మళ్ళీ కళ్యాణ్ లైన్లో పడిపోతాడు, రాజ్ కూడా హనీమూన్ నుంచి వచ్చేస్తాడు అని అనగానే అలాగే మమ్మీ తప్పకుండా. ఇక బ్రాంచెస్లో కొత్త కొత్త బ్రాంచెస్ ఉన్నాయి, అవి కేవలం రాజు మాత్రమే చూసుకుంటాడు. మళ్ళీ తిరిగి రాజు వచ్చిన తర్వాతే ఓపెన్ చేస్తారు. కానీ ఈ లోపల ఆ బ్రాంచ్లో ఉన్న అకౌంట్ డిపార్ట్మెంట్ని నేను హ్యాండిల్ చేస్తాను. అక్కడ ఉన్న కొత్త కొత్త ప్రాజెక్ట్స్ మనీని మొత్తాన్ని కూడా నేను నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాను. అది కూడా నా చేతికి మట్ట అంటుకోకుండా చూస్తూ ఉండు మమ్మీ అని అనగానే ఆ పనేదో త్వరగా చేయరా. కొత్త బ్రాంచ్కు వెళ్ళి కొత్త కంపెనీ నుంచి వస్తున్న ప్రాజెక్ట్ వర్క్స్లోనూ ఇక అందరూ కూడా డబ్బులు వేసి ఉంటారు కదా, వాటిని నువ్వు కామ్గా తీసేసుకో. రాజు వచ్చేసేసి హనీమూన్కి వెళ్ళిపోతాడు. అనుకున్న టైంకి వర్క్ అవ్వదు. ఆ తర్వాత హనీమూన్ ధ్యాసలో పడిపోయి రాజు అస్సలు కంపెనీని పట్టించుకోవటం లేదు అనే ఒక నింద పడుతుంది. ఆ తర్వాత కంపెనీ గ్రాఫ్ కూడా తగ్గుతుంది. ఏదో రకంగా మనం వీళ్లకు దెబ్బ కొట్టిన వాళ్ళమే అవుతాము అని చెప్పేసి తల్లి కొడుకులు ఇద్దరు కూడా ప్లాన్ చేస్తారు. అనుకున్నట్టు తదువుగా ఇక రాజు కూడా లేడని చెప్పేసేసి ఆఫీస్లో ఎంట్రీ అయ్యి అక్కడ అకౌంట్ డిపార్ట్మెంట్తో పరిచయం పెంచుకొని వాళ్ళ కొంత కమిషన్ ఇస్తానని చెప్పేసేసి డబ్బులన్నీ తన అకౌంట్లోకి రావాలి అన్నట్టుగా రాహుల్ అయితే ప్లాన్ చేసుకుంటూ వాళ్ళతో డీల్ అయితే కుదుర్చుకుంటాడు. అయితే ఇక ఇదైనా ఉండగా కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇక పెద్ద హనీమూన్కి అయితే వెళ్తారు కదా. ఇక రాజ్ అయితే కళావతిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. ఇక ఇంతకాలం ఆ ఇంట్లో ఉన్నంత వరకు రాజు వేరు, ఇక్కడున్న రాజు వేరు అన్నట్టుగా కళావతి మీద ప్రేమ చూపిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక మన సుభాష్ వాళ్ళు అక్కడ వాళ్లకు ఒక హనీమూన్ సూట్ని కూడా బుక్ చేయటంతో వాళ్ళిద్దరిని నార్మల్ రూమ్ నుంచి ఈవినింగ్కి హనీమూన్ రూమ్కి కూడా షిఫ్ట్ చేస్తామని చెప్పేసేసి, ఇక ఈ లోపల మీరు మొత్తానికి కూడా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రీనరీని ఎంజాయ్ చేస్తూ ఉండండి అని చెప్పేసేసి వాళ్ళు ఆ మొత్తం రిసార్ట్ మొత్తం తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా కళ్యాణ్ అప్పుకి ఫోన్ చేస్తాడు. ఇక అప్పు ఫస్ట్ ఫోన్ లిఫ్ట్ చేయదు. తర్వాత తర్వాత ఏందిరాబాయ్ ఏంది ఎందుకు ఫోన్ చేశావు అని అనగానే, అదేంటి బ్రో నువ్వే కదా నా ఫ్రెండ్వి, కష్ట సమయంలో ఉన్నప్పుడు నువ్వు కూడా మాట్లాడకపోతే నేను ఏమైపోవాలి బ్రో అని అంటూ ఉంటే, అది కాదురా బాయ్ అని అంటూ ఉంటే, అయినా ఆ అనామిక చేసినవన్నీ తప్పులు బయటపడ్డాయి, నాది నీది మధ్య ఉన్నది స్నేహబంధం అని తెలిసింది, ఇక మనం ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు బ్రో అని చెప్పేసేసి కళ్యాణ్ అప్పుతో హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత కిందకి వెళ్ళి నాకు ఆకలేస్తుంది అమ్మ అన్నం పెట్టు అని చెప్పేసేసి ఇక అన్నం కూడా తింటూ హ్యాపీగా పైకైతే వెళ్ళిపోతాడా. ఆ తర్వాత అక్కడేమో హనీమూన్ సూట్కి వెళ్తారు. ఇక మొత్తం క్యాండిల్ లైట్స్లో కావ్య ఎంతో అందంగా రాజ్కి కనిపిస్తూ ఉంటుంది. ఇంతకాలం జరగని హనీమూన్ అయితే కావ్య రాజ్కి ఈ రోజైతే హనీమూన్ అయితే జరుగుతుంది, ఫస్ట్ నైట్ అయితే జరుగుతుందనే చెప్పాలి. అయితే ఇక ఇదిలా ఉండగా రుద్రాణి వచ్చేసేసి, ఏంటో వదినా అటు చూస్తే కావ్యరాజు వెళ్ళి చిలక గోరింకల్లాగా హనీమూన్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక నా కోడలు నెల తప్పింది, కానీ నీ కొడుకు సంగతి ఊహించుకుంటుంటేనే నాకు చాలా బాధగా ఉంది. ఈ వయసులో ఒక అచ్చటా ముచ్చటా లేకుండా సంతోషం అనేది లేకోకుండా ఒంటరిగా జీవితం గడుపుతున్నాడు అని చెప్పేసేసి, ఎందుకో ఇదంతా కావ్య ప్లానే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ ఇంటికి ఎలాగైనా సరే తన చెల్లెల్ని కోడలుగా తీసుకుని రావాలని అనామికను ఆ రకంగా చేసి కళ్యాణ్ని ఒంటరి వాణ్ణి చేసేసింది. ఇదంతా కూడా కావ్య ఆడుతున్న నాటకమేమో అనిపిస్తుంది అని చెప్పేసేసి, నీ కొడుకుని చూస్తుంటే నాకు పాపం జాలేస్తుంది, ఎంత మంచోడు, ఎంత అమాయకత్వపు పోడు, చివరాఖరికి ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నాడు అని రుద్రాని అంటూ ఉంటే, ఈ లోపల ధాన్యలక్ష్మి బాధపడుతూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే లోపలికి వెళ్ళిన ప్రకాశం, ఏంటి కొడుకు జీవితం ఒంటరైపోయిందని ఆలోచిస్తున్నావా? ఇంతకాలం ఇటువంటి వాళ్ళ చెప్పుడు మాటలు వినేనే ఈరోజు మన కొడుకు జీవితాన్ని నీ చేతులతో నువ్వే ఇంత దాకా తీసుకొని వచ్చావు అని అనగానే, ఏవండి అని అంటూ ఉంటే, రుద్రాన్ని నీకు రెచ్చగొట్టిన మాటలన్నీ విన్నాను. ఆ కావ్యని మీద పడాలి అనుకుంటున్నావు. కావ్య గనక సమయానికి సాక్ష్యాలు చూపించకపోతే ఈ పాటికి నీ కొడుకు జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ ఉండేవాడు. నువ్వు ఆ అనామిక వాళ్ళ కాళ్ళ మీద పడి కొడుకుని విడుదల చేయమని రిక్వెస్ట్ చేసి ఉండేదానివి. కొంచెమైనా మానవత్వం అనేది ఉండాలి. జరిగింది అంత తొందరగా మర్చిపోయి ఆ రుద్రాణి మాటలు నువ్వు ఎలా నమ్మాలి అనుకుంటున్నావు అని అనగానే, రుద్రాణి తన చెప్పిందేదో చెప్పిందండి, కానీ నేను ఏది వినలేదు కదా అని అనగానే, మనకు నచ్చింది నా ముందు నువ్వు ఇలాంటి పిచ్చి కూతలు కొయ్యొద్దు, నాకు ఇష్టం ఉండదు అని చెప్పాలి. అప్పుడు రుద్రాణి లాంటి వాళ్ళు ఇక కుక్కిన పెనిలా పడి ఉంటారు. అంతెందుకు, ఎంతో ఓర్పు సహనం ఉన్న కళావతిని కూడా మా వదిన కొంతకాలం దూరం పెట్టింది. కానీ నువ్వు మాత్రం 100 తప్పులు చేసి నీ కొడుకుని ఇష్టం వచ్చినట్టు తిట్టించి మహిళా మండలి చేత ఇక గుడ్లు కొట్టించి ఆ అనామిక గురించి ఇంకా ఇంకా ఆలోచిస్తున్నావు అని అనగానే, లేదండి నేను ఏ రకంగానూ ఆలోచించటం లేదు, కానీ నా కొడుకు జీవితం బాధ వేస్తుంది అని అనగానే, ఒంటరిగా కొడుకు ఉండటం ఈ ప్రపంచంలో ఏ తండ్రి తట్టుకోలేడు ధాన్యం. కాకపోతే వాడి సమయం ఇప్పుడు వాడు రిలాక్సేషన్లో ఉన్నాడు, కొంతకాలం వాడిని ఫ్రీగా వదిలేద్దాం. ఆ తర్వాత వాడు ఎందుట్లోకి వెళ్తే వాడు హ్యాపీగా ఉంటాడో, వాడి జీవితం ఎటువైపు వెళ్తే బాగుంటుందో అంత అందమైన జీవితాన్నే ఇద్దాం. అందుకనే మనం వెయిట్ చేయాలి. అంతేకాని ఈ లోపల మన కొడుకు జీవితం ఇలా అయిపోయిందని ఎవరినో దూషించటం అది చాలా పెద్ద తప్పే అవుతుంది. అర్థమవుతుందా అని అనగానే అర్థమవుతుందండి అని చెప్పేసి ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే కళ్యాణ్ అప్పుకి అయితే ఫోన్ చేస్తాడు. అప్పుకి ఫోన్ చేసి, ఏ బ్రో మనం గ్రౌండ్కి వెళ్దాం పదా అని ఫోన్ చేసి ఇక గ్రౌండ్కి వెళ్తూ ఉంటే ధాన్యలక్ష్మి, నాన్న గుడ్ మార్నింగ్ రా, ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే, ఇంతవరకు హ్యాపీగా గ్రౌండ్కి వెళ్ళేవాడిని కదమ్మా, అందుకని చాలా రోజుల తర్వాత హ్యాపీగా గ్రౌండ్కి వెళ్తున్నాను అని అనగానే, అలాగే నాన్న వెళ్ళరాపో అని చెప్పేసి ధాన్యలక్ష్మి కూడా చెప్తుంది. ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా గ్రౌండ్కి ఇంతవరకులానే వెళ్తారు. అక్కడ క్రికెట్, జాగింగు ఇవన్నీ చేస్తూ ఉంటే మరి కొంతకాలంలో ఇంటర్నేషనల్ లెవెల్లో కబడ్డీ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, మనం ఆడదామా బ్రో అని అంటూ ఉంటే, అరే ఈ కబడ్డీలు ఇవన్నీ నీలాంటి వాడికి అస్సలు తిట్టబోవురా, ఇప్పుడు కవిత్వాల గురించి ఆలోచించు, ఈ టైంలోనే నువ్వు ఒక మంచిగా ఆలోచించి ఒక మంచి లవ్ స్టోరీని గనక రాసావే అనుకో, నీ లైఫ్ టర్న్ అవుతుంది, దాని మీద ఫోకస్ చేయి అని చెప్పేసి అప్పు చెప్పంగానే ఇక ఒక మంచి లవ్ స్టోరీ ఎందుకు అని, స్వచ్ఛమైన ప్రేమ అంటే ఎలాగుంటుంది అంటే అది కేవలం అప్పులాగే ఉంటుంది. ఎందుకంటే ప్రేమించిన వ్యక్తి ఎక్కడైనా సంతోషంగా ఉండాలని కోరుకునేది స్వచ్ఛమైన ప్రేమ. ప్రేమని అడ్డు పెట్టుకొని డబ్బును దండుకోవాలనుకునేది అనామిక ప్రేమ.
నేనే జీవితంలో ఇంత అనుభవించాను, ప్రేమ గురించి గొప్పగా ఎందుకు రాయను, తప్పకుండా రాస్తాను అని చెప్పేసేసి ఒక కొత్త ఆర్టికల్ అయితే రాయటం మొదలు పెడతాడు మన కళ్యాణ్. అది కూడా అప్పు ఇచ్చిన సహకారంతో. బేబీ నువ్వెందుకు బేబీ ఇలా అయిపోతున్నావు? నేను ముందు నుంచి చెప్తున్నాను, కంగారు పడద్దు కంగారు పడద్దు అని. ఇప్పుడు చూడు చివరాఖరికి మన పరిస్థితి ఎంత చేజారిపోయిందో అని అనగానే, నేనేం చేయను మామ్, అంతా ఆ రుద్రాణినే చేసింది, ఒక్క నిమిషం ఆగు అని అనామిక రుద్రానికి ఫోన్ చేస్తుంది. ఇదేంటిది అనామిక నాకు చేస్తుంది అని అనుకుంటూ ఉంటే, ఆ చెప్పనామిక అని అనగానే, ఆంటీ మీరేం చేస్తారో నాకు తెలియదు, ఆ ఇంట్లో వాళ్ళని రెచ్చగొడతారో కళ్యాణి రెచ్చగొడతారో నాకు తెలియదు, ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను క్షమించాలి, నేను మళ్ళీ ఆ ఇంట్లోకి అడుగు పెట్టాలి, లేకపోతే నన్ను రెచ్చగొట్టి ఆ ఐడియా ఇచ్చిందంతా కూడా మీరే అని నేను వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తాను, గుర్తు పెట్టుకోండి అని అనామిక రుద్రానికైతే అదిరిపోయేటట్టుగా బెదిరించి ఫోన్ని కట్ చేసేస్తుంది. ఇదేంటిది ఈ అనామిక నన్ను బెదిరిస్తుంది అని చెప్పేసేసి రుద్రాని అంటే ఇప్పుడు మళ్ళీ అనామికను రావాలి అంటే కళ్యాణ్ని రెచ్చగొట్టాలి, అనామిక నటించాలి పూర్తిగా మారిపోయినట్టు, నన్ను అంటుందేంటి, తను మారినట్టు నటిస్తే అప్పుడు ఇంట్లో వాళ్ళు రాణిస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే రాహుల్ వచ్చేసి అక్కడ కోట్లు కోట్లు అకౌంట్లో డిపాజిట్ చేసుకునే పనిలో పడుతూ ఉంటాడు. మరోపక్క కావ్యరాజు ఇద్దరు కూడా ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని వదిలేసేసి ఒక చిలకల్లాగా, పంజరం నుంచి బయటపడ్డ చిలకల్లాగా ఎంతో బాగా విహరిస్తూ ఆనందంతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేశారు కదా. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? కావ్యరాజు ఇద్దరు కూడా హనీమూన్ని ఎంజాయ్ చేసి వచ్చిన వెంటనే Kalyan group of company, Swaraj group of కంపెనీలో ఒక భారీ నష్టం అయితే ఏర్పడుతుంది. ఆ నష్టానికి గల కారణం రాజని ప్రూఫులతో సహా ఉన్నట్టు రాహుల్ అయితే సృష్టిస్తాడు. మరి ఈ కోట్ల నష్టాన్ని కావ్య ఏ రకంగా పూరిస్తుంది? రాహుల్ బండారం ఏ రకంగా బయటపడుతుంది? అనామికాని ఈ ఇంట్లోకి తీసుకొని వస్తున్నారా లేదా? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.